Hi, this is Ramaditya and I will be dealing with polity and governance segment of for all competitive examinations. Today we are going to discuss about the very introduction part of the Indian Constitution is known as preamble. భారత రాజ్యాంగానికి ఒక ముందు మాటగా చెప్పుకోబడే ప్రియాంబిల్. దీన్నే మనం తెలుగులో మూడు పదాలు ఉంటాయని గుర్తుపెట్టుకోండి. దీన్నే తెలుగులో ప్రవేశిక, పీఠిక లేదా అవతారిక. మనకి ఎగ్జామ్లో ఈ పదాల్లో ఏదైనా ఇవ్వచ్చు. ప్రవేశిక అనొచ్చు, పీఠిక అనొచ్చు, లేదా అవతారిక అనొచ్చు. ఇంగ్లీష్లో చూసుకుంటే మనకి ప్రియాంబిల్. సో దీనికోసం అసలు ప్రియాంబిల్ కోసం మాట్లాడుకునే ముందు అసలు ఏంటి ప్రియాంబిల్, ప్రియాంబిల్ యొక్క ఇంపార్టెన్స్ ఏంది, ప్రవేశ యొక్క ఒక సిగ్నిఫికెన్స్ లేదా దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి అని ఒకసారి తెలుసుకుందాం. అసలు దీని కేవలం మనం ఇందాక చెప్పుకున్నట్టు ఒక టెక్స్ట్ బుక్కి ఎలాగైతే ఒక ముందు మాట ఉంటుందో భారత రాజ్యాంగానికి ఉండే ముందు మాటే ఈ ప్రవేశిక. మరి అలాంటప్పుడు జస్ట్ ఒక టెక్స్ట్ బుక్ కోసం, టెక్స్ట్ బుక్ ఉండే ముందు మాట కోసం అంతసేపు మాట్లాడుకుంటామా సార్ అని డౌట్ రావచ్చు. అలాంటిది రాజ్యాంగానికి ముందు మాట కాదు, దీనికోసం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముందనే ప్రశ్న కూడా రావచ్చు. కానీ ఎందుకు అంటే టెక్స్ట్ బుక్కు ఉండే ప్రిఫేస్ అది కేవలం ముందు మాట మాత్రమే, కానీ భారత రాజ్యాంగానికి ఉండే ప్రవేశిక అనేది ఇది కేవలం ఒక ముందు మాట మాత్రం కాదు. ఎందుకు కాదు, ఏ విధంగా అంతకంటే ఎక్కువ ఇది ముందు మాట కాదు అన్నారు. ముందు మాట కంటే ఏముంది దీంట్లోని అంటే ప్రవేశిక ద్వారా మనకి తెలిసి తెలియజేయబడే అంశాలు ఏంటి అనేది ఒకసారి చూసుకునే ముందు అసలు ప్రవేశిక, భారత రాజ్యాంగ ప్రవేశిక దేని ఆధారంగా రూపొందించింది? The preamble of the Indian Constitution was based on what? దేని ఆధారంగా భారత రాజ్యాంగ ప్రవేశిక రూపొందించబడింది అనేది ఒకసారి చూసుకుంటే భారత రాజ్యాంగ ప్రవేశిక అనేది thirteenth December nineteen forty six లో రాజ్యాంగ పరిషత్, so thirteenth December nineteen forty సిక్స్న రాజ్యాంగ పరిషత్ లో కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ, రాజ్యాంగ పరిషత్ లో నెహ్రూ ప్రవేశపెట్టిన ఆబ్జెక్టివ్స్ రెజల్యూషన్, ఆశయాలు లక్ష్యాలు తీర్మానం, ఆబ్జెక్టివ్స్ రెజల్యూషన్. ఈ థర్టీన్త్ డిసెంబర్ నైన్టీన్ ఫార్టీ సిక్స్న రాజ్యాంగ పరిషత్లో నెహ్రూ ప్రవేశపెట్టిన ఆశయాలు లక్ష్యాలు తీర్మానం ఆధారంగా భారత రాజ్యాంగ ప్రవేశిక రూపొందించబడింది. The preamble of the Indian Constitution was based on the objective resolution which was introduced by the Nehru in the Constituent Assembly on Thirteenth December nineteen forty six. Thirteenth December nineteen forty సిక్స్న రాజ్యాంగ పరిషత్లో నెహ్రూ ప్రవేశపెట్టిన ఆశయాలు లక్ష్యాలు తీర్మానం ఆధారంగా భారత రాజ్యాంగ ప్రవేశిక రూపొందించబడింది. రైట్. సరే, ఇందాక మనం చెప్పుకున్నట్టు ప్రవేశిక అనేది కేవలం ముందు మాట మాత్రమే కాదు, అంతకన్నా ఎక్కువ. అంటే ఏ విధంగా ఎక్కువ అంటే ప్రవేశిక ద్వారా మనకు తెలిసే అంశాలు ఏంటంటే, ప్రవేశిక మనకి ఏ అంశాలు తెలియజేస్తుంది అంటే, ఒకటి సోర్స్ ఆఫ్ అథారిటీ, భారతదేశంలో ప్రభుత్వ అధికారానికి మూలం, source of authority to the state. ఇక్కడ స్టేట్ అంటే ఆంధ్ర తెలంగాణ అని కాదండి, స్టేట్ అంటే గవర్నమెంట్ అని అర్థం. Public administration and political science ఈ సబ్జెక్ట్స్లో స్టేట్ అంటే మనం గవర్నమెంట్ అని వాడతాం. Right. So source of authority of to the state, to the state అంటే ప్రభుత్వ అధికారానికి మూలం, భారతదేశంలో ప్రభుత్వ అధికారానికి మూలం ఏంటి అనేది మనకు ప్రవేశిక చెప్తుంది. అదేవిధంగా ప్రవేశిక ద్వారా మనకు తెలిసే ఇంకొక అంశం ఏంటంటే నేచర్ ఆఫ్ the state, భారత ప్రభుత్వ స్వభావం. నేచర్ ఆఫ్ the state, భారత ప్రభుత్వ స్వభావం. ఇంకోటి ఆస్పిరేషన్స్ ఆఫ్ కాన్స్టిట్యూషనల్ ఫ్రేమర్స్, రాజ్యాంగ నిర్మాతల యొక్క ఆశయాలు. ఆస్పిరేషన్స్ ఆఫ్ కాన్స్టిట్యూషనల్ ఫ్రేమర్స్, రాజ్యాంగ నిర్మాతల యొక్క ఆశయాలు. Next date of adaptation of the constitution, రాజ్యాంగాన్ని ఆమోదించబడిన తేదీ. ఇవి ప్రవేశిక ద్వారా మనకి తెలియజే తెలియవచ్చే అంశాలు. కేవలం ముందు మాట మాత్రమే కాదు, ఎందుకన్నా అంటే ప్రవేశిక ముందు మాట మాత్రమే కాదు, ఎందుకంటే ప్రవేశిక ద్వారా ఇవన్నీ మనకు తెలుస్తాయి. ఏంటంటే సోర్స్ ఆఫ్ అథారిటీ, భారతదేశంలో ప్రభుత్వ అధికారానికి మూలం ఏంటో ప్రవేశిక చెప్తుంది, భారత ప్రభుత్వ స్వభావం ఏంటో ప్రవేశిక చెప్తుంది, అలాగే భారత రాజ్యాంగ నిర్మాతల యొక్క ఆశయాలు ఏంటో ప్రవేశిక చెప్తుంది, అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన తేదీ ఏంటో కూడా ప్రవేశిక చెప్తుంది. రైట్. ఇప్పుడు ఒకటి చూద్దాం, సోర్స్ ఆఫ్ అథారిటీ, భారతదేశంలో ప్రభుత్వ అధికారానికి మూలం ఏంటి అనేది మనం చూసుకుంటే ప్రవేశిక ప్రకారం Constitution is the source of authority to the government. So government derives its authority from the constitution. మరి కాన్స్టిట్యూషన్ అనేది, రాజ్యాంగం అనేది ప్రభుత్వ అధికారానికి మూలం అని చెప్తున్నాం. మరి రాజ్యాంగానికి అధికారం ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు నేను ఎవరికై ఏదో ఇవ్వాలి అంటే నేను ఎక్కడి నుంచి తీసుకుని ఇవ్వాలి కదా. అలాగే ప్రభుత్వ అధికారానికి మూలం రాజ్యాంగం, రాజ్యాంగం ద్వారా ప్రభుత్వానికి అధికారాలు సంక్రమిస్తాయి. మరి రాజ్యాంగానికి అధికారాలు ఎక్కడి నుంచి సంక్రమిస్తాయి? From where does the constitution derives its authority అంటే the constitution in turn derives its authority from the people. ప్రభుత్వ అధికారాన్ని సారీ రాజ్యాంగ అధికారానికి మూలం అంటే ఏంటంటే పీపుల్. మనం చిన్నప్పుడు మ్యాథమెటిక్స్లో చెప్పుకుంటాం, A is equal to B, B is equal to C implies A is equal to C అని చెప్పి, రైట్? అంటే ప్రభుత్వ అధికారానికి మూలం రాజ్యాంగం, రాజ్యాంగ అధికారానికి మూలం ప్రజలు. ఇది ఏ, ఇది బి, ఇది C. A is equal to B, B is equal to C implies A is equal to C. అంటే ప్రభుత్వ అధికారానికి మూలం ఎవరు అంటే ప్రజలు, రైట్? ఇది కాబట్టే మనకి ప్రవేశిక ఎలాగ మొదలవుతుంది అయ్యా అంటే we the people of India అని మొదలవుతుంది. ఈ పాయింట్ కూడా ఎగ్జామ్లో చాలా చాలా ఇంపార్టెంట్. ప్రవేశిక ఏ విధంగా మొదలవుతుందని చాలాసార్లు వేరియస్ గ్రూప్ వన్లో అడిగాడు, గ్రూప్ టూ అడిగాడు, కొన్ని కొన్ని సంవత్సరాల్లో యూపీఎస్సీలో అడిగాడు. ప్రియాంబుల్ రీడ్స్ యాజ్ అని చెప్పి we the people of India, we are the people of India, I am the citizen of India, we are the citizens of India, నాలుగు ఆప్షన్స్ ఇస్తాడు. అందులో మన correct option we the people of India. ఎందుకు అంటే ప్రభుత్వ అధికారానికి మూలం ప్రజలు, రైట్? ఇది ప్రవేశిక ద్వారా మనకి తెలియజేసే మొదటిది, ప్రభుత్వ అధికారానికి మూలం. Next nature of the state, ప్రభుత్వ స్వభావం ఏంటి, భారత ప్రభుత్వ స్వభావం ఏంటి అనేది తీసుకుంటే మనం నేచర్ ఆఫ్ the state తీసుకుంటే భారత ప్రభుత్వ స్వభావం sovereign, socialist, secular, democratic, republic. భారత ప్రభుత్వ స్వభావం ఇది. సర్వసత్తాక, లేదా దీన్నే సార్వభౌమ అని కూడా అంటారు. సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామిక, గణతంత్ర. ఇది భారత ప్రభుత్వ స్వభావం. We the people of India, we solemnly resolve to constitute India into a sovereign, socialist, secular, democratic and republic. భారతీయులైన మేము భారతదేశమును సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామిక, గణతంత్ర రాజ్యంగా రూపొందించిన కృత నిశ్చయులమై ఉన్నాము అని మనకి ప్రవేశిక మొదలవుతుంది, రైట్? సో ఇది భారత ప్రభుత్వ స్వభావం. భారత ప్రభుత్వ భారత ప్రవేశిక ప్రకారం భారతదేశం అనేది ఒక సార్వభౌమాధికారి కలిగిన దేశం, ఒక సామ్యవాద దేశం, ఒక లౌకిక దేశం, ఒక ప్రజాస్వామిక దేశం, ఒక గణతంత్ర దేశం. ఇప్పుడు ఈ పదాల యొక్క అర్థాలు చూద్దాం ఒక్కొక్క దాన్ని. సోవర్నిటీ లేదా సార్వభౌమాధికారం అంటే ఏంటి?
The word sovereignty is derived from a supranus అనే పదం నుంచి వచ్చింది. అంటే దీని అర్థం ఏంటంటే సుప్రీం, రైట్, అత్యున్నత. భారతదేశానికి రెండు రకాల సార్వభౌమాధికారాలు ఉన్నాయి. Government of India has a two types of sovereignties, namely internal sovereignty and external sovereignty. అంటే అంతర్గత సార్వభౌమాధికారం, బహిర్గత సార్వభౌమాధికారం. ఇంటర్నల్ సోవర్నిటీ అంటే ఏంటి అంటే the government of India has a complete authority over all territories, all people, all associations, all groups which are located within the geographical boundaries of the government of India. భారతదేశ భౌగోళిక సరిహద్దుల లోపల ఉన్న అన్ని భూభాగాల మీద, అందరి ప్రజల మీద, అన్ని సమూహాల మీద, అన్ని గ్రూపుల మీద భారత ప్రభుత్వానికి సంపూర్ణమైన అధికారాలు ఉంటాయి. అది అంతర్గత సార్వభౌమాధికారం అంటే. Then on other hand, what is meant by external sovereignty అంటే భారతదేశ సరిహద్దులకు బయట ఉన్న, అంటే శ్రీలంక మీద కూడా మనకి అధికారం ఉంటుందా? ఎక్స్టర్నల్ సోవర్నిటీ అంటే ఏంటి అంటే we are independent to architect our foreign policy. మన విదేశీ విధానాన్ని మనమే రూపొందించుకుంటాం. మనం పాకిస్తాన్తో ఎలా ఉండాలి, బంగ్లాదేశ్తో ఎలా ఉండాలని చెప్పి అమెరికా వచ్చి మనకు చెప్పదండి. ఏ దేశంతో ఎలాంటి సంబంధాలు మెయింటైన్ చేయాలని చెప్పి our parliament will decide. We are independent to architect our foreign policy. That is external sovereignty. బహిర్గత సార్వభౌమాధికారం అంటే మన విదేశీ విధానాన్ని రూపొందించుకునే కం సంపూర్ణమైన స్వేచ్ఛ మనకు ఉంటుంది. That is external sovereignty, right? Sovereign. Socialist, సామ్యవాద తరహా దేశాలు అంటే ప్రజెంట్, తర్వాత మనం చెప్పుకున్న డీటెయిల్గా. ప్రజెంట్ తీసుకుంటే మనకి we are in the era of mixed economy. కానీ రాజ్యాంగం అమల్లోకి వచ్చే టైంకి భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఎలాంటిదంటే సామ్యవాద తరహా ఆర్థిక వ్యవస్థ. గుర్తుపెట్టుకోండి, సామ్యవాద ఆర్థిక వ్యవస్థ కాదు. Indian economy is a not a socialistic economy, it is a socialistic pattern of economy. సామ్యవాద తరహా ఆర్థిక వ్యవస్థ వేరు, సామ్యవాద ఆర్థిక వ్యవస్థ వేరు. ఆ తేడా ఏంటంటే మనం తర్వాత క్లాస్లో డీటెయిల్గా చెప్పుకుంటాం. As of now it is sufficient to know that India is a so socialistic country, right? Next, secular, లౌకిక. ఇక్కడ ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటినీ మూడు రకాలుగా డివైడ్ చేస్తారండి. దేని ఆధారంగా డివైడ్ చేస్తారు? The world countries has been classified or divided on the basis of the relationship between government and religion. ప్రభుత్వానికి మతానికి ఉన్న సంబంధాన్ని ఆధారంగా చేసుకుని ప్రపంచ దేశాల్ని మూడు రకాలుగా వర్గీకరిస్తారు. ఎలాగా అంటే థియోక్రటిక్, Atheist and secular. Theocratic దేశాలంటే ఈ దేశాలలో ప్రభుత్వానికి ఒక అధికారిక మతం ఉంటుంది. In a theocratic countries the government has a official religion. Say for example Bangladesh, Pakistan, Arab countries, they declared Islam as their official religion. అలాగే ప్రభుత్వానికి ఒక అధికార మతం గల దేశాలని థియోక్రటిక్ దేశాలు అంటారు. ఎథీస్ట్ అంటే there is no religion. China, Cuba ఇలాంటివన్నీ కూడా ఎథీస్టిక్ కంట్రీస్. సెక్యులర్ లౌకికవాదం. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే the state అంటే government shall not show discrimination among the religions. At the same time it will provide equal opportunities to develop all religions. మతాల మధ్య వ్యత్యాసాలను చూపించకుండా అన్ని మతాల అభివృద్ధికి సమాన అవకాశాలు కల్పించే దేశాలనే లౌకిక దేశాలు అంటారు. ప్రవేశిక ప్రకారం భారతదేశం అనేది ఒక లౌకిక దేశం. ఈ దేశంలో ఉండే ప్రజలకి మత స్వాతంత్ర హక్కులు ఉంటాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నుంచి article twenty eight right to religious freedom. అంటే ఇక్కడ ఈ దేశంలో ఉండే say for example as of నేను హిందూయిజంలో ఉన్నాను, ఇది నాకు నచ్చకపోతే ఇస్లాంకి వెళ్తాను, నచ్చకపోతే క్రిస్టియానిటీకి వెళ్తాను, బౌద్ధిజం, జైనిజం, ఇలాగ అన్ని మతాలు తిరిగేసిన తర్వాత నేను ఫీల్ అయ్యాను ఏంటంటే నా స్థాయి ఉన్న వ్యక్తికి మోక్షాన్ని ఇచ్చే శక్తి మతాలకు లేదు. నేనేంటి, నా స్థాయి ఏంటి, నాకు మోక్షం ఇవ్వాలంటే చాలా శక్తివంతమైన మతాలు ఉండాలి. ఇప్పుడున్న మతాలకు ఆ శక్తి లేదని నేను ఫీల్ అయినప్పుడు నేనే కొత్త మతాన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. కొత్త మతాన్ని స్టార్ట్ చేసుకుని దానికి బ్యానర్లు, పోస్టర్లు, పబ్లిసిటీ ఇష్టం వచ్చిన రచ్చ చేయొచ్చు. ఈ జర్నీలో ఎక్కడా కూడా ప్రభుత్వం ఇంటర్ఫియర్ కాదు. అది మత స్వాతంత్రపు హక్కు అంటే. ఈ లౌకిక తరహా దేశాల్లో the people enjoy the right to religious freedom in a secular countries. According to preamble, India is a secular because the government shall not show discrimination among the religions. At the same time it will provide equal opportunity to develop all religions and the people enjoy the right to religious freedom. Right, that is secular. Next ఏంటి? డెమోక్రటిక్. మనం చిన్నప్పటి నుంచి మనం చెప్పుకుంటాం కదా ప్రజాస్వామ్యం అని చెప్పి, ఐదవ తరగతి తరగతిలో చెప్పుకుంటాం. ప్రజాస్వామ్యం అంటే ఒక డెఫినేషన్ ఉంటుంది మనకి, ప్రజల చేత ప్రజలే, ప్రజల కోసం ఏదో ఉంటుంది కదా, by the people, to the people, for the people అని చెప్పి. ప్రజాస్వామ్య దేశాలలో ప్రజలే స్వాములు, నిజమైన అధికారం అనేది ప్రజల చేతుల్లో ఉంటుంది. నాకు స్టార్టింగ్లో చెప్పుకున్నాం, ప్రభుత్వ అధికార మూలం ఎవరంటే ప్రజలు అని చెప్పి. ప్రజాస్వామ్య దేశాల్లో ప్రజలే స్వాములు కాబట్టి భారతదేశం ప్రజాస్వామ్య దేశం కదా. అయితే భారతదేశం అనేది కేవలం ఒక సాధారణమైన ప్రజాస్వామ్య దేశం కాదు. భారతదేశ ప్రజాస్వామ్యం ఒక సమగ్ర ప్రజాస్వామ్యం. ఎందుకు అంటే ప్రపంచంలో మనకి రెండు రకాల ఆర్థిక వ్యవస్థలు ఉన్నాయండి. ఒకటి సోషలిస్టిక్ క్యాప్ సారీ క్యాపిటలిజం అంటే పెట్టుబడిదారి తరహా ఆర్థిక వ్యవస్థ, సామ్యవాద తరహా ఆర్థిక వ్యవస్థ అని చెప్పి. ఈ పెట్టుబడిదారి తరహా ఆర్థిక వ్యవస్థ గల దేశాల్లో ఎక్కువ ఇంపార్టెన్స్ దేనికి ఇస్తారంటే వాళ్ళు పొలిటికల్ డెమోక్రసీకి, రాజకీయ ప్రజాస్వామ్యానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఈ సోషలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ ఎకానమీ గల దేశాల్లో సోషల్ అండ్ ఎకనామిక్ డెమోక్రసీ, సాంఘిక ఆర్థిక ప్రజాస్వామ్యానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. మరి ఇండియాకి వచ్చేసరికి ఇండియా ప్రజాస్వామ్యం అని చెప్పుకున్నాం. మరి ఈ టైం ప్రజాస్వామ్యం, ఈ తరహా ప్రజాస్వామ్యం అని డౌట్ రావచ్చు. ఇందాక చెప్పుకున్నట్టు ఇండియా అనేది ఒక సమగ్ర ప్రజాస్వామ్య వ్యవస్థ. ఎందుకు అంటే భారతదేశంలో ఈ రాజకీయ ప్రజాస్వామ్యాన్ని సాధించడం కోసం ఏమున్నాయంటే ప్రాథమిక హక్కులు ఉన్నాయి. దీనికోసం సోషల్ అండ్ ఎకనామిక్ డెమోక్రసీని తీసుకుంటే ఆదేశిక సూత్రాలు ఉన్నాయి. ఇది ఒకసారి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో అడిగాడండి, అట్ the same group టూలో అడిగాడు. Social and economic democracy can be envisaged through, భారతదేశంలో సాంఘిక ఆర్థిక ప్రజాస్వామ్యం దేని కింది వల్ల దేని ద్వారా సాధించబడుతుందని చెప్పి అడిగాడు. దేని ద్వారా అంటే డిపిఎస్పిస్ లేదా ఆదేశిక సూత్రాలు, Directive Principles of State Policy లేదా ఆదేశిక సూత్రాలు, దీన్నే నిర్దేశక నియమాలను కూడా తెలుగులో అంటారండి. రైట్. సో కాబట్టి భారతదేశ ప్రజాస్వామ్యం కేవలం రాజకీయ ప్రజాస్వామ్యం కాదు, కేవలం సాంఘిక ఆర్థిక ప్రజాస్వామ్యం కాదు. ఎందుకంటే ఈ యొక్క రాజకీయ ప్రజాస్వామ్యం కోసం ప్రాథమిక హక్కులు ఉన్నాయి, సాంఘిక ఆర్థిక ప్రజాస్వామ్యం కోసం ఆదేశ సూత్రాలు ఉన్నాయి. కాబట్టి భారతదేశ ప్రజాస్వామ్యం అనేది ఒక సమగ్ర తరహా లేదా సమగ్రమైన ప్రజాస్వామ్యం. రైట్. నెక్స్ట్ రిపబ్లిక్, గణతంత్ర అంటే ఏంటి? గణతంత్ర దేశాలు అని చెప్పుకుంటాం కదా. ప్రపంచంలో గల దేశాలని, ప్రపంచంలో దేశాలకి ఏ దేశాలకి ఇద్దరు అధిక అధినేతలు ఉంటారండి. ఒకరు హెడ్ ఆఫ్ the nation అంటే దేశాధినేత, రెండు హెడ్ ఆఫ్ the government ప్రభుత్వాధినేత. రైట్. ఇంగ్లాండ్ తీసుకుంటే head of the nation king or queen, ఇది ఇంగ్లాండ్. ఇండియా తీసుకుంటే head of the nation president, రాష్ట్రపతి. ఇక్కడ రెండిట్లో కూడా ఇంగ్లాండ్ ఇండియాలో కూడా ప్రభుత్వాధినేత ప్రైమ్ మినిస్టరే. ఏ దేశంలో అయితే ఎన్నుకోబడిన దేశాధినేత కలిగి ఉంటాడో, where there is a elected head of the nation, that is Republican country. So అలా కాకుండా దేశాధినేత పదవి అనేది వంశపారంపర్యంగా వస్తుందని మోనార్కీ లేదా రాచరిక వ్యవస్థ అంటారు. ఇంగ్లాండ్ తీసుకుంటే England president king King Charles, ఆయన చనిపోతే మళ్ళీ ఆ సింహాసనం కొత్తగా ఎన్నికలు జరగవు కదండి.
ఆ వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికారంగా ఉంటారు. భారతదేశంలో ఉదాహరణకి భారత రాష్ట్రపతి ఏదో కారణాలు చనిపోయారు అనుకుందాం, లేదా ఆమె కొడుకు కూతురు రాష్ట్రపతి అవరు. Again the head of the nation position will be filled by the periodical elections, whether is directly or indirectly. ప్రత్యక్షంగాని పరోక్షంగాని ఎన్నుకోబడిన దేశాధినేత కలగడం ప్రజాస్వామ్య గణతంత్ర దేశం యొక్క ముఖ్య లక్షణం, సో దాని యొక్క స్వభావం. అంటే there will be elected head of the nation. అలాగే గణతంత్రం యొక్క ఇంకో ముఖ్యమైన పాయింట్, ముఖ్యమైన లక్షణం ఏంటంటే there are no political privileges. ఎటువంటి రాజకీయమైన ప్రత్యేక ప్రయోజనాలు, ప్రత్యేక వస్తువులు ఉండవు. అంటే ఏంటి అంటే no position or no political position is entitled by any person by virtue of his birth. అంటే ఏ వ్యక్తి కూడా తన యొక్క పుట్టుక ఆధారంగా ఏ రాజకీయ పదవికి అర్హత పొందడు. రాజకీయ పదవి అర్హత పొందాలంటే ఖచ్చితంగా ఎన్నికల్లో పాల్గొనే తీరాలి. వీడు పుట్టాడు, ఈ వాడు పలానా కులంలో పుట్టాడు కాబట్టి ఆ రాజకీయ పదవికి వీడు అర్హుడు అని ఎటువంటి రిజర్వేషన్లు ఇండియాలో లేవు. From President of India to Panchayat President, there will be a no political privileges privileges That is another feature of the republican nation, right? So ఇది భారత ప్రభుత్వ స్వభావం ఏంటంటే ఒకటి sovereign, socialist, secular, democratic and republic, సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామిక గణతంత్ర దేశం. నెక్స్ట్ ఏంటి? ఆస్పిరేషన్స్ ఆఫ్ కాన్స్టిట్యూషనల్ ఫ్రేమర్స్, రాజ్యాంగ నిర్మాతల యొక్క ఆశయాలు. ఇదే మనకి రాజ్యాంగ పరిషత్తులు నెహ్రూ ప్రవేశపెట్టిన ఆశయాలు, లక్ష్యాలు, తీర్మానం అండి. ఏంటి ఆశయాలు అంటే ప్రజలందరికీ స్వేచ్ఛని కల్పించడం, లిబర్టీ. ఏ ఏ విషయాల్లో స్వేచ్ఛని కల్పించడం అంటే లిబర్టీ ఆఫ్ థాట్, ఆలోచనలో స్వేచ్ఛ, లిబర్టీ ఆఫ్ ఎక్స్ప్రెషన్, భావ ప్రకటనలో స్వేచ్ఛ, liberty of belief, liberty of faith, liberty of worship, నమ్మకంలో స్వేచ్ఛ, విశ్వాసంలో స్వేచ్ఛ, ఆరాధనలో స్వేచ్ఛ. ఇది ఒకసారి సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్లో అడిగారండి. భారత రాజ్యాంగం ప్రవేశంలో ఎన్ని రకాల స్వేచ్ఛలు కల్పించబడ్డాయి అంటే ఐదు రకాల స్వేచ్ఛలు. ఆలోచనలోని, భావ ప్రకటనలోని, నమ్మకంలోని, విశ్వాసంలోని, ఆరాధనలోని, వీటన్నిటిలోని భారత ప్రజలకు స్వేచ్ఛను కల్పించడం భారత రాజ్యాంగ నిర్మాతల యొక్క మొదటి ఆశయం. To provide the liberty of thought, belief, expression, faith and worship. This are one of the aspirations of the constitutional framers. Next ఇంకొక ఆస్పిరేషన్ ఏంటి అంటే ఈక్వాలిటీ, సమానత్వం. ఏ ఏ విషయాల్లో ఈక్వాలిటీ? ఈక్వాలిటీ ఆఫ్ స్టేటస్, సమాన హోదా. ఈక్వాలిటీ ఇన్ ఆపర్చునిటీస్, సమాన అవకాశాలు. సమాన హోదా, సమాన అవకాశాలు కల్పించడం ఇంకొక ఆశయం. తరువాత ఇంకొక ఆశయం ఏంటంటే జస్టిస్, న్యాయం కల్పించడం. ఏ ఏ విషయాల్లో? సోషల్, సాంఘిక, ఎకనామికల్, ఆర్థిక, పొలిటికల్, సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాలు కల్పించడం ప్రజలందరికీ ఇదొక ఆశయం. ఇది another aspirations of the constitutional framers to provide the justice, social and economical and political justice, and promoting the fraternity among the people or citizens. అంటే సౌభ్రాతృత్వం, భారత ప్రజల మధ్య ఒక సోదర భావాన్ని పెంపొందించడం. మనం చిన్నప్పుడు ముందునే చేయి ముందు పెట్టి చదువుకుంటాం కదా, స్కూల్లో ప్లెడ్జ్ చదువుతాం, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, పెద్ద పెద్ద పదాలు వాడేస్తాం అప్పుడే కదా. అది సౌభ్రాతృత్వం అంటే. India is my country, all Indians are my brothers and sisters, some except అలా వాడతాం కదా. అలాగే సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడం. అలాగే promoting the protecting the unity and integrity of the nation, భారతదేశ సమగ్రతని కాపాడటం. ఇవి రాజ్యాంగ నిర్మాతల యొక్క ఆశయాలు, రైట్? అయితే ఈ ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆశయాలను దృష్టిలో పెట్టుకుని బెరుబారీ యూనియన్ కేస్, ఈ Berubari Union case Supreme Court in its opinion, తన యొక్క అభిప్రాయం చెప్పింది, జడ్జిమెంట్ కాదండి, గుర్తుపెట్టుకోండి. పాలిటీ మాట్లాడుతున్నప్పుడు ప్రతి పదానికి అర్థాలు మారిపోతాయి. సుప్రీంకోర్టు రూల్డ్ that అంటే వేరు, సుప్రీంకోర్టు ఒపీనియన్ that అంటే వేరు. సుప్రీంకోర్టు రూల్డ్ that అంటే సుప్రీంకోర్టు ఖచ్చితంగా తీర్పు చెప్పింది, సుప్రీంకోర్టు ఒపీనియన్ that అంటాం. ఎందుకు ఇక్కడ రూల్డ్ that అనలేమని చెప్పి తర్వాత మాట్లాడుకుంటాం. ఇక్కడ ఈ కేసు సుప్రీంకోర్టు ఏమని అభిప్రాయం పడిందంటే, ఈ యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆశయాలను దృష్టిలో పెట్టుకుని in Berubari Union case the Supreme Court opinion that preamble holds the key to unlock to unlock the minds of the constitutional framers, to unlock the minds of the constitutional framers అంటే రాజ్యాంగ నిర్మాతల యొక్క మెదళ్లను తెరవటానికి ప్రవేశిక ఒక తాళం చెవిలా ఉపయోగపడుతుంది అని చెప్పి సుప్రీంకోర్టు అభిప్రాయపడిందండి. ఇక్కడ ఈ యొక్క ఆశయాలను దృష్టిలో పెట్టుకుని in the light of the aspirations in Berubari Union case the Supreme Court opinion that preamble holds the key to unlock the minds of the constitutional framers. ఈ యొక్క రాజ్యాంగ ప్రవేశంలో పొందుపరచబడిన రాజ్యాంగ నిర్మాతల యొక్క ఆశయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క బెరుబరీ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ప్రవేశిక అనేది రాజ్యాంగ నిర్మాతల యొక్క మెదళ్లను తెరవడానికి ఒక తాళం చెవిలాగా ఉపయోగపడుతుంది అని చెప్పి సుప్రీంకోర్టు యొక్క అభిప్రాయం. ఎక్కడ? ఈ బెరుబరీ యూనియన్ కేసులో, రైట్?
అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఒక టెక్స్ట్ బుక్కి ప్రిఫేస్ ఎలాగో రాజ్యాంగానికి ఒక ప్రవేశిక అలాంటిది అని చెప్పి, మరంటప్పుడు ఒక టెక్స్ట్ బుక్కి ముందు మాట లేదా ప్రిఫేస్ అనేది టెక్స్ట్ బుక్లో పార్టా కాదా అంటే జనరల్గా మనం పార్ట్ అని చెప్పేస్తాం. మరి అలాంటప్పుడు భారత రాజ్యాంగ ప్రవేశిక భారత రాజ్యాంగంలో పార్టా కాదా? Whether the constitution is a part of, whether, whether the preamble is a part of the constitution or not, this was the question came before the Supreme Court in Berubari Union case only. Then what was the various rulings of the Supreme Court about the amendability of the constitution, about amendability of the preamble? అంటే భారత రాజ్యాంగంలో ప్రవేశిక భాగం అయితే భారత ప్రవేశికను సవరించే విధంగా సవరించడానికి సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన వేరియస్ జడ్జిమెంట్లు ఏంటి అంటే ప్రవేశిక పార్టా కాదా అని మీద చాలా చర్చలు జరిగాయి. అవన్నీ కూడా we will be detailedly discuss in our further classes. Right, thank you.